సీఎం జగన్ అబద్దపు మాటలతో ప్రజలను మభ్యపెడుతున్నారని తెలుగుదేశం పొలిట్ బ్యూరో సభ్యుడు Varla Ramaiah అన్నారు. పులివెందుల మేమంతా సిద్ధం సభలో జగన్ మాట్లాడిన మాటలు హాస్యాస్పదంగా ఉన్నాయన్నారు. వివేకా హత్య కేసులో నిందితుడిగా ఉన్న ఎంపీ అవినాష్ రెడ్డి అమాయకుడని జగన్ చెబుతున్న మాటలు విడ్డూరంగా ఉన్నాయన్నారు.
ముఖ్యమంత్రి పెద్ద డ్రామా యాక్టర్, పెద్ద వేషధారణ ఎక్స్పర్ట్, ఏదో రకంగా ప్రజలను మభ్యపెట్టి మాయ చేసి భ్రమలో పెట్టి ఓట్లు దండుకొని తన అధికారాన్ని నిలబెట్టుకోవటానికి అతను పడని తాపత్రయం లేదు అని చెప్పాలనేది నా ఉద్దేశం. పదమూడు రోజులైంది, చిన్న దెబ్బ జరిగితే ఆ ప్లాస్టర్ తీయట్లా. ఆ ప్లాస్టర్ ఉంటే నీకేదో పెద్ద గాయమైందని, నీ మీద హత్యాయత్నం జరిగిందని ప్రజలు అనుకుంటారు, నీకు ఓట్లు ఓ కుప్పల కుప్పలు పడతాయని చెప్పారట. అందుకు ఆ ప్లాస్టర్ తీయట్లా. మీ దుంపదాకా ఇదేమి డ్రామాయా? ఆ ప్లాస్టరు బాగా రోజు రోజుకి పెరుగుతుంది, ఇంకా తగ్గాలి. మీకైన గాయానికి మూడు రోజులే ఉంచుకోవాలి, తర్వాత ఉంచుకుంటే అది డ్రామా. నిన్న ఒక డాక్టర్ గారు ఎవరో చెబుతున్నారు, సెప్టిక్ అవుతున్నారు దుంపదేగా అని చెబుతున్నారు. ఇక మీ మాయ మాటలు, మీ మోసపు మాటలు వినే స్థితిలో లేరు రాష్ట్ర ప్రజలని చెప్పి కూడా గౌరవ ముఖ్యమంత్రికి నేను తెలియజేస్తున్నాను. అవినాష్ రెడ్డి ఐదేళ్ళు ఎంపీగా పనిచేశాడు, మరలా ఎంపీగా పోటీ చేస్తున్నాడు. అతను చిన్న బాలుడు అంట, అమాయకుడు అంట. అతను అమాయకుడు అంటే ఆయన దుంపదగ ఈ బాబాయిని గొడ్డలు వేటేసి చంపిన దానికి సూత్రధారి అతనని చెప్పి సిబిఐ వాళ్ళు చెబితే, వాళ్ళు ఛార్జ్షీట్ వేస్తే ఇతను బెయిల్ తీసుకొని ఆ కోర్టుకు అటెండ్ అవుతూ ఉంటే అతన్ని చిన్న పిల్లవాడు అమాయకుడు అని చెప్పడంలో ఉద్దేశం ఏంటి? అంటే రాష్ట్ర ప్రజలు అమాయకులేనా, మీ తమ్ముడు అమాయకుడేనా? మీరు వ్యవస్థల్ని కించపరిచినట్లు కాదా అని చెప్పి నేను అడుగుతున్నా. సిబిఐ వేసిన ఛార్జ్షీట్ ఏంటి? మరి సిబిఐ దర్యాప్తు తప్పు అంటారా మీరు? మీకు ధైర్యం ఉంటే చెప్పండి, సిబిఐ దర్యాప్తు తప్పు, మా తమ్ముడు నిప్పు అనండి. మీరు చట్టాల్ని గౌరవించి మీరు కోర్టులకు అటెండ్ అయితే ఈ పాటికే తేలిపోయేది మీ భవిష్యత్తు లోనా బయట అనేది. ఇంకా ఎంతకాలం రాష్ట్ర ప్రజల్ని మోసం చేస్తారు?